నిర్మల్ నియోజకవర్గంలో తాగునీటి సమస్యలు తలెత్తకుండా తన వంతు కృషి చేస్తానని బీజేఎల్పీ నేత నిర్మల్ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి అన్నారు. జిల్లాలోని దిల్వార్పూర్, సారంగాపూర్ మండలాల్లో ఆయన సుడిగాలి పర్యటన చేసి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న వేసవి కాలంలో ప్రజలకు, రైతులకు తాగునీటి సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించే విధంగా తన వంతు కృషి చేస్తానన్నారు. ఎస్ఆర్ఎస్పీ నుండి స్వర్ణ ప్రాజెక్టుల్లోకి నీటిని తీసుకొచ్చి దిగువనున్న గ్రామాలకు తాగునీటిని అందించే విధంగా అధికారులు చూడాలన్నారు. నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఎనిమిది వందల యాభై కోట్ల నిధులతో పలు అభివృద్ధి కార్యక్రమాలను చేసినట్లు ఆయన తెలిపారు. నియోజకవర్గంలోని ప్రజలు తనను ఎన్నికల్లో ఆచరించి అధిక మెజారిటీతో గెలిపించారని, వారి రుణం తీర్చుకోవడానికే నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో ప్రజలకు ఎలాంటి సమస్యలు తలెత్తకుండా గ్రామాల్లో మౌలిక వసతులను ఏర్పాటు చేస్తానని ఆయన హామీనిచ్చారు. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఎన్నో పథకాలను ప్రవేశపెట్టి వారిని ఆదుకోవడం జరుగుతుందన్నారు. నిజామాబాద్ జిల్లాలో పసుపు బోర్డు ఏర్పాటు చేయడంతో పసుపు పండించే రైతులకు పసుపును విక్రయించడానికి రైతులకు ఎంతో మేలు జరుగుతుందన్నారు. పసుపు బోర్డు ప్రకటించడంతో ఆయన ప్రధానమంత్రి మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
కోట్ల పన్ను తీసుకొచ్చినా ఎనిమిది వందల యాభై కోట్ల పన్ను జరుగుతున్నాయి. ఈ ఈ నియోజకవర్గం ఈ మండలంలోనే చెప్తా. ఇప్పుడు ఇవాళ కొబ్బరికాయ కొట్టొచ్చినాం. మీ బీరెల్లికెళ్ళి జాంబోయే రోడ్లో ఆ పిల్లవాగు మీద కోటి ఎనభై ఐదు లక్షలంటే. అంతేకాదు, ఎంగపేట నుంచి కాలువకు రాతందుకు వాగు మీద వంతెన కావాలని ఏడున్నర కోట్ల రూపాయలు మంజూరు చేపిస్తున్నాం. అంతేకాదు, గొడిసెల మీదకి వెళ్ళి సారంగపూర్ పోవడానికి వంజర నుంచి గొడిసెల మీదకి పోతేందుకు ఐదున్నర కోట్ల రూపాయలు మంజూరు చేపిస్తున్నాం. ఇక్కడ కంకట మీద వైకుంఠపూర్ పోయేటప్పుడు బ్రిడ్జ్ మంచిగా లేదంటే దానికి రెండు కోట్లు పెట్టినా. ఈ రకంగా ఎక్కడ అవసరం ఉంటే అక్కడ. అంతేకాదు, బీరెల్లి ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కలగదు నీటి కోసం ఈ ప్రాంత ప్రజానీకానికి సారంగపూర్ మండలం ఎప్పుడూ ఆశీర్వదించే ఈ సారంగపూర్ మండలానికి నీటి కొదువ ఉండొద్దని చెప్పి గతంలో ఇరవై ఏళ్ళకే చెప్తున్నారు హై లెవెల్ కెనాల్ అనుకుంటా. కాంట్రాక్టర్ అంతా మంచి పనులు చేసుకుని పైసలు దొబ్బి పారిపోయినరు. ఇప్పుడు టేలెంట్ అంతా వదిలేసిండ్రు. నేను దాని మీద పోరాటం చేసి ఖచ్చితంగా ఆ నీళ్లు స్వర్ణల పడాల, ఆ నీళ్లు స్వర్ణ పడి స్వర్ణకెళ్ళి ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి చెరువు నిండాల, ఆ నీళ్లు బీరే ఇక్కడ ఉన్న వైకుంఠపూర్ చెరువులో పడాల, అక్కడ నుంచి ఆ వైకుంఠపూర్ ప్రాంతంలో ఉన్నటువంటి మరి పంటలు పండాల అని చెప్పి మరి ఎస్ఆర్ఎస్పి నుంచి నీళ్లు తోడైతందుకు దానికి మొన్ననే నలభై లక్షలు ఇప్పించిన. మళ్ళా మొన్న కావాలంటే నలభై కోట్లు ఇప్పించిన, నలభై కోట్లు ఇప్పించిన మళ్ళీ కావాలంటే కరెంటు తక్కువ పడుతుందంటే మళ్ళీ కోటి తొంభై ఎనిమిది లక్షల కోసం పెట్టినా, అది కూడా మంజూరు చేపించిన. మళ్ళీ పది కోట్లు తక్కువ పడితే అంటే పది కోట్లు ఇప్పించిన. ఏదేమైనా రైతన్నల కోసం ఇంకా అవసరమైతే కొట్లాడన్నా సరే ఇంకా వంద కాదు రెండు వందల కోట్లు ఇప్పిస్తా, కానీ ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి రైతన్నకు తాగునీరు అందే విధంగా పని చేస్తానని తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ప్రతి తండకు రోడ్డు ఉండాలని, ప్రతి గూడెంకి రోడ్డు ఉండాలని ప్రతి చోట కూడా ప్రయత్నం చేస్తున్నా. మొన్ననే ఇప్పచెల్మ దాకా మొన్న పదకొండు కోట్లతోటి రోడ్డు పనులు మొదలు పెట్టిస్తున్నా. ఫారెస్ట్ వాళ్ళు గొడవ చేస్తున్నారు, అయినా సరే మంజూరు చేపించి టెండర్లు అయినాయి, ఆ పనులు నడుస్తున్నాయి. అంతేకాదు, ఈ ప్రాంతంలో మహావీర్ తండ కానీ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎన్నో తండలు, చర్చ తండ కానీ, మరి బోరింగ్ తండ కానీ, ఇట్లా ఏ తండకైనా ఆ తండకు రోడ్ల కోసం ప్రయత్నం చేస్తున్నా. నిన్ననే మళ్ళా ఐటీడీఏ ద్వారా నలభై కోట్లు మంజూరు తీసుకొచ్చిన రోడ్ల కోసం ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మొన్న పైసలు కేంద్ర ప్రభుత్వం నుంచి మొన్న తాగునీటి కోసం నిర్మల అరవై రెండు కోట్లతోటి అమృత్ రోడ్ నీళ్లు తీసుకొచ్చినందుకు అరవై రెండు కోట్లు మంజూరు చేయించిన. అదేవిధంగా గుండంపల్లి కోసం పది కోట్లతోటి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి రోడ్డు మొదలు పెట్టించిన. మొన్న చిట్యాల నుంచి మరి రోడ్డు గాంధీనగర్ వరకు, గాంధీనగర్ నుంచి మాదాపూర్ దాకా ముప్పై కోట్లతో కేంద్ర ప్రభుత్వం నుంచి రోడ్డు మంజూరు చేయించిన. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ప్రతి గడప తిరిగి, ప్రతి ఆఫీసు తిరిగి ఒకవైపు అభివృద్ధి కార్యక్రమాలకు పనిచేసుకుంటూనే మరొక వైపు మీ పక్షాన్ని నిలబడి పోరాటం చేస్తున్నా. మీ పక్షాన్ని నిలబడి మీ అందరి కోసం ఎట్టి పరిస్థితుల్లో మీకు న్యాయం జరగాలని చెప్పి పోరాటం చేస్తా ఉన్నాను.